Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు కారామెల్ కస్టర్డ్ చేయబోతున్నాను. ఇది చాలా సింపుల్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది ఎక్కడ విరగకుండా నీట్గా ఇలా వస్తుందండి. చూస్తే మీకే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇలా కట్ చేసి చూస్తున్నాం కదా, ఇలా చాలా టేస్టీగా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుందండి. పిల్లలు అందరూ ఇష్టపడతారండి. ఇక్కడ నేను ఒక కప్పు మిల్క్ తీసుకున్నాను. ఇవి థిక్ మిల్క్ అండి. పల్చటి పాలు అయితే కనుక మొత్తం ఇట్లా థిక్గా రాదు కాబట్టి కొంచెం థిక్గా ఉండే మిల్క్ తీసుకొని అందులో అవి ఆల్రెడీ కాగబెట్టి చల్లారపెట్టుకున్నవి అందులో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ అంత షుగర్ మెల్ట్ చేసుకోవాలి. ఈ షుగర్ కంప్లీట్గా మెల్ట్ అయ్యేదాకా ఇలా కలుపుకుంటూ మెల్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తే సరిపోతుందండి. బాటంలో షుగర్ ఏమీ లేకుండా కంప్లీట్గా మెల్ట్ అయిపోయినాక ఇవి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇది వన్ మెజర్మెంట్ కప్తో మిల్క్ తీసుకున్నాను కదండి, అందుకని దీనికి రెండు ఎగ్స్ సరిపోతాయి. ఇలా ఒక ఒకటి తర్వాత ఒకటి రెండు ఎగ్స్ ఇందులోకి బీట్ చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇది బీటర్తో కానీ లేకపోతే స్పూన్తో అయినా సరే దేంతో అయినా సరే కంప్లీట్గా ఎగ్ పాలు మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. మీరు ఇదంతా ప్రాసెస్ మిక్సీ జార్లో వేసేసుకొని ఒకసారి తిప్పుకున్నా సరే కంప్లీట్గా మంచిగా బ్లెండ్ అవుతుందండి. ఇలా స్పూన్తోనే చాలాసేపు టైం పడుతుంది అనుకుంటే కనుక. ఇప్పుడు నేను one teaspoon vanilla essence use చేస్తున్నాను. ఇది మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఎగ్ వాసనని కొంచెం డామినేట్ చేసి మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకని మీరు ఇక్కడ కావాలనుకుంటే కొంచెం ఒక రెండు ఇలాచీలు క్రష్ చేసేసి మెత్తటి పౌడర్ లాగా చేసేసి అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. నేనైతే వేయలేదండి. ఇక్కడ ఇలా ఈ బీటర్తో ఇలా మంచిగా కంప్లీట్గా మిక్స్ అయ్యేదాకా బీట్ చేసుకోవాలి. వన్స్ ఇది కంప్లీట్గా మిక్స్ అయిపోయాక ఇది పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు క్యారమెల్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టేసేసుకొని అందులో ఒక పావు కప్ అంత షుగర్ తీసుకుంటున్నానండి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒక్కసారి ఫస్ట్ మాత్రం ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఇంకా కలపొద్దు. అలానే బబుల్స్ బబుల్స్ వచ్చేసేసి ఇది స్లోగా బ్రౌన్ కలర్లోకి టర్న్ అవుతుందండి. చూస్తున్నారు కదా, వన్ సైడ్ నుంచి స్టార్ట్ అయ్యింది. ఇలా ఇలా కంప్లీట్గా మొత్తం రెడీ అవుతున్నప్పుడు ఫ్లేమ్ కొంచెం తగ్గించేసేసి సిమ్లో పెట్టుకోవాలి. మరీ హైలో పెట్టేసేస్తే మొత్తం నల్లగా అయిపోతుంది, మాడిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఫ్లేమ్ తగ్గించాక మిక్స్ చేసుకోండి. ఇలా ఆల్మోస్ట్ ఇది అయిపోవచ్చిందండి. ఇంకా ఎక్కువసేపు ఫ్లేమ్ ఉంచేసేస్తే ఇంకా మాడిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పక్కన పెట్టేసేసుకోవాలి. లేకపోతే ఏ బౌల్లో అయితే మనము క్యారమల్ కస్టర్డ్ చేస్తున్నామో ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి ఇమీడియట్గా. ఇలా మీరు కావాలనుకుంటే ఇలా బాటంలోనే ఉంచేసేయచ్చు, లేదంటే మొత్తం సైడ్ మొత్తం మొత్తం కలర్ కావాలి క్యారమల్ కస్టర్డ్కి అని అంటే కనుక ఇలా మొత్తం టర్న్ చేసేస్తూ బౌల్కి ఎంతవరకు అయితే మనకి క్వాంటిటీ వస్తుందో ఈ మిల్క్ మిక్స్చర్ అదంతా అంతవరకు ఇలా మొత్తం టర్న్ చేస్తూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మిగతాది మిడిల్లోకి బాటంలోకి వదిలేసేస్తే సరిపోతుంది. ఇలా ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుంటున్నానండి. మీరు ఓవెన్ ఉంటే కనుక ఓవెన్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను కుక్కర్లో వాటర్ యాడ్ చేసేసి పెట్టుకున్నాను, హీట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇలా ఈ బౌల్లోకి పోసేసుకోవాలి. అంటే నేను స్ట్రైనర్తో పోద్దాం అనుకున్నాను కానీ కా కాలేదు. ఎప్పుడైనా సరే నార్మల్గా అలానే పెట్టేసేస్తాను. ఇలా కుక్కర్లోకి పెట్టేసేసుకొని మూత పెట్టేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే హై ఫ్లేమ్లో పెట్టేసేసి ఆవిరికి ఉడికించుకోవాలి. విజిల్ ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా పెట్టేసేసి మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసేసి ఉడికించుకోవాలి. తర్వాత తీసి చూస్తే ఇలా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. బయట వదిలేసినా పర్వాలేదు, లేకపోతే ఇట్లా బేసన్లో కానీ దేంట్లో కానీ వాటర్ యాడ్ చేసేసుకొని వాటర్లో పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఇది త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాక ఇలా ఉందండి. ఇప్పుడు దీన్ని అన్మోల్డ్ చేయాలి. ఒక మూత పెట్టేసేసి దేంట్లోకి అయితే సర్వ్ చేయాలనుకుంటున్నాం అందులోకి ఇలా రివర్స్లో తిప్పేసేసి కంప్లీట్గా ఊడి వచ్చేసేస్తుందండి. ఇలా ఇలా కట్ చేసి సర్వ్ చేసుకోవాలి. నోరూరించే రుచికరమైన ఎంతో టేస్టీగా ఉండే క్యారమెల్ కస్టర్డ్ రెడీ అండి. పిల్లలు అయితే ఇలా మంచిగా జల్లి జల్లీలాగా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.